Welcome to Rachha Media. ఇప్పుడు మనం చూస్తున్నాం దండమూడి వెంకటేశ్వర సిద్ధాంతి. ఈయన గతంలో ఎన్నో చెప్పారు, ఏమీ లేదు ఏదో చిన్న సిద్ధాంతి ఏదో చెప్పారు అనుకున్నాం, కానీ అదైతే పొరపాటు. ఈయన చెప్పినవి కూడా నిజాలు సత్యాలు, అది గ్రహించి అందరూ కూడా ఈయన చుట్టూనే తిరుగుతున్నారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని కూడా చెప్పాడు, అలాగే సీఎంగా చంద్రబాబు ప్రమాణం చేస్తాడని కూడా చెప్పాడు. తర్వాత ఒక ఉన్నతమైన స్థానంలో పవన్ కళ్యాణ్ కూడా ఉంటారని చెప్పి. అసలు ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎంతవరకు కలిసి ఉంటారు, అసలు వీరిద్దరు కలిసి ఉంటారా విడిపోతారా అనే ప్రయత్నం అయితే ఆయన మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి సిద్ధాంతి గారు. అయితే మొన్న చెప్పారు మీరు చంద్రబాబు సీఎం అవుతారని, పవన్ కళ్యాణ్ మంచి సంస్కృతమైన స్థానం ఉంటుందన్నారు.
నమస్తే అండి.
అలాగే ఉప ముఖ్యమంత్రి 5 ఇచ్చేవారు ప్రతి ఈ గవర్నమెంట్లో, ఇప్పుడు ఒకరికి ఇచ్చారు. అయితే వీళ్ళిద్దరు ఎంతకాలం ఉంటారో ఎంతకాలం విడిపోతారంటారు?
ప్రస్తుతం అయితే కలిసే ఉంటారు. రాబోయే రోజుల్లో కొన్ని విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి కలిసే ఉంటారు. జాగ్రత్తగా సంయమనంతో అడుగులు వేసి ముందుకెళ్తారు. రాబోయే రోజుల్లో మట్టుకి కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని కొన్ని నిర్ణయాల వల్ల కొన్ని కొన్ని ఒడిదుడుకులు వచ్చే సూచనలుగా కనిపిస్తున్నాయి. కానీ వీళ్ళిద్దరూ కలిసే పాలన చేస్తారు.
అయితే ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ మొన్నటి వరకు అయితే గెలవలేదు గెలవలేదు అన్నారు, తర్వాత గెలిచాడు, ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. అయితే పవన్ కళ్యాణ్కి ఇది వరకటి జాతకం బాగుందంటారు, ఇప్పుడు భవిష్యత్తులో జాతకం బాగుంటుంది అంటారు?
పవన్ కళ్యాణ్ గారికి జాతకం ప్రస్తుతం చాలా బాగుంది. ఎందుకంటే ఆయనకి ప్రస్తుతం వర్తమాన దశ గురుమార దశలో రాహుంతర్దశ జరుగుతుంది. ప్రస్తుతం రాబోయే రోజుల్లో కూడా మంచి భవిష్యత్తు ఉంది. జాగ్రత్తగా సంయమనంతో అడుగులు వేసుకుంటూ ముందుకెళ్ళాలి. ప్రజాభీష్టం మేరకు ఆయన నడవాలి. ఆ విధంగా ఆయన జాతకం అనేది ప్రస్తుతం మంచిగానే ఉంది.
అయితే ఇటు చంద్రబాబు తనయుడు లోకేష్ జాతకం బాగుందంటారా, పవన్ కళ్యాణ్ జాతకం బాగుందంటారా? ఇద్దరిలో భవిష్యత్తులో సీఎం అయ్యే సూచనలు ఎవరికి ఉన్నాయి?
ఆ విషయాన్ని నేను దగ్గరలో ఎలక్షన్ దగ్గరలో తెలియపరుస్తాను. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారి జాతకమే బాగుంది. లోకేష్ గారి జాతకం కొద్దిగా వీక్గా ఉంది. అది ఎలక్షన్ దగ్గరలో నేను ఎవరు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తారని తొందరలో తెలియపరుస్తాను. 2029 నాటికి ఖచ్చితంగా తెలియపరుస్తాను.
అయితే ఒక 3 సంవత్సరాలు మాత్రం చంద్రబాబు నాయుడు సీఎం చేస్తారని, చివరి 2 సంవత్సరాలు కూడా పవన్ కళ్యాణ్ సీఎం అవుతారని అందరూ చెప్తున్నారు. అది నిజం అంటారా కాదంటారా?
అది నా జాతకంలో అయితే నాకు తెలియదు, అది నేను పెద్దగా చూడలేదు. ప్రస్తుతం అయితే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉంటారు.
అయితే ఇది మన ఎల్లమెల్లి సిద్ధాంతి వెంకటేశ్వర సిద్ధాంతి అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికైతే చంద్రబాబే సీఎంగా ఉంటారు. అయితే పవన్ కళ్యాణ్ జాతకం కూడా బాగుంది, కానీ వీళ్ళిద్దరికీ చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తాయి, కానీ ఇద్దరు కలిసే ఉంటారని కూడా వెంకటేశ్వర సిద్ధాంతి అయితే చెప్తున్నారు. కేవలం నాలితో కొండరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.